పరిసరాల పరిశుభ్రతలో భాగస్వాములు కావాలి. ఎంపీడీఓ మణిమంజరి. స్వర్ణాంధ్ర ర్యాలీలో పాల్గొన్న అధికారులు. kurnool జిల్లా yemmiganur తాలూకా gonegandla మండలంలో పరిసరాల పరిశుభ్రతలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఎంపీడీఓ మణిమంజరి అన్నారు. శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని పలు వీధుల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో దోమలను నివారించుకోవాలని, ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని నినాదాలు చేస్తూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుంచి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ అధికార ప్రతినిధి బేతాల బడేసా, సర్పంచ్ పూజారి హైమావతి, అడ్వకేట్ చంద్రశేఖర్, టీడీపీ మండల కన్వీనర్ తిరుపతయ్య, టౌన్ ప్రెసిడెంట్ మహేష్ రహమతుల్లా, పంచాయతీ కార్యదర్శి సతీష్ కుమార్, మాజీ సర్పంచ్ రంగముని, అక్బర్, జనసేన నాయకులు గానిగ బాషా, మాలిక్ బాషా, కాసిం వలి, కటకం ఉత్తేజ్, బీజేపీ నాయకులు గద్వాల రవి, కడపల రమేష్, ఆయా శాఖలకు చెందిన అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర andhrapradesh సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు andhrapradesh రాష్ట్రాన్ని పరిశుభ్రంలో ఉంచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. జై హింద్.